హ్మ్, అమ్మయ్యా, కాసేపు ఏసీ ఆన్ చేసుకొని ప్రశాంతంగా పడుకోవాలి. అబ్బా, ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇంటి పనంతా చేసి అలా కాసేపు రెస్ట్ తీసుకుందాం అనుకుంటే ఎవరో ఒకరు వచ్చి డిస్టర్బ్ చేస్తున్నారు. హో. ఎవరు? ఎవరండి మీరు?
మేడం, నా పేరు కృష్ణ. నేను ఇక్కడి వాణ్ణి కాదు మేడం. చిత్తూరు దగ్గర ఒక చిన్న పల్లెటూరు. ఏదైనా ఒక పని చూసుకుందామని ఈ సిటీకొచ్చాను. ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు నా బ్యాగ్ కొట్టేశారు. ఇప్పుడు నాకు బస్ ఛార్జీలకు కూడా డబ్బులు లేవు మేడం. మీరు ఏదైనా సాయం చేస్తే మా ఊరికి వెళ్ళిపోతాను.
ఉమ్.
నేను మా ఇంటికి వెళ్ళాక మీ డబ్బులు మీకు తిరిగి పంపిస్తాను మేడం.
ఏంటి, నీ బ్యాగ్ని ఎవరో తీసుకెళ్ళిపోయారా?
అవును మేడం. దగ్గరలో ఉన్న ఒక పబ్లిక్ టాయిలెట్కి వెళ్ళి బయటకొచ్చి చూస్తే నా బ్యాగ్ కనిపించలేదు. ఎవరో నా బ్యాగ్ని ఎత్తుకెళ్ళిపోయారు మేడం. ఆ బ్యాగ్లో నా డబ్బులు మొత్తం పెట్టాను.
ఉమ్.
అంతా పోయింది. తిరిగి ఊరికి వెళ్ళిపోదాం అనుకుంటే నా దగ్గర డబ్బులు లేవు మేడం. ఛార్జీలకి డబ్బులిస్తే మీ పేరు చెప్పుకుని ఊరికెళ్తాను మేడం. ప్లీజ్ మేడం, ఓ వెయ్యి రూపాయలు ఇవ్వండి మేడం.
ఉమ్.
ఇంటికెళ్ళిన తర్వాత తిరిగి మీ డబ్బులు పంపించేస్తాను మేడం.
ఏంటి, వెయ్యి రూపాయలా?
అవును మేడం.
నా దగ్గర అంత డబ్బు ఉందో లేదో నాకు తెలీదయ్యా.
ప్లీజ్ మేడం, ఎలాగైనా కొంచెం అడ్జస్ట్ చేయండి మేడం, ప్లీజ్.
ఉమ్.
మీరు డబ్బులిస్తేనే నేను ఊరికి వెళ్ళడానికి కుదురుతుంది మేడం. లేదంటే వెళ్ళలేను మేడం.
ఉమ్.
కనీసం ఐదు వందలైనా ఇవ్వండి మేడం.
నా దగ్గర లేదయ్యా. సరే ఆగు, వస్తాను.
ఇదిగోవయ్యా ఇరవై రూపాయలు, జాగ్రత్తగా ఖర్చు పెట్టుకో.
ఉమ్. ఏంటి మేడం, ఇరవై రూపాయలా? ఈ ఇరవై రూపాయలకి ఒక టీ మాత్రమే వస్తుంది మేడం. భోజనానికి కూడా సరిపోవు మేడం. ప్లీజ్ మేడం, ఎంతో కొంత సాయం చేయండి మేడం. నేను మా ఊరికి వెళ్ళిపోతాను మేడం.
అయ్యో, నేనెంత చెప్పినా నువ్వు వినట్లేదే. సరే ఆగు, వస్తాను. ఇదిగో, నువ్వెంతో బాధపడుతున్నావని ఎక్కడెక్కడో వెతికి ఈ ఐదు వందల రూపాయలు తీసుకొచ్చాను. ఇదిగో తీసుకో.
Thanks madam, చాలా చాలా thanks madam.
సర్లే వెళ్ళు.
మేడం, మీ అడ్రస్ చెప్పండి మేడం. మా ఇంటికి వెళ్ళిన వెంటనే మీ డబ్బులు మీకు తిరిగి పంపించేస్తాను మేడం.
ఏమయ్యా, నువ్వు నాకు డబ్బులు పంపించాల్సిన అవసరమేమీ లేదు, నువ్వెళ్ళు.
సరే మేడం, మీ చేతిలో ఉన్న ఆ ఇరవై రూపాయలు కూడా ఇచ్చేయండి మేడం. నేను వెళ్ళిపోతాను.
తీసుకో.
వెళ్ళొస్తాను మేడం.
వెళ్ళు.
అవును, ఎవరతను?
ఎవరో నాకు తెలియదండి. ఎక్కడో పల్లెటూరు నుండి ఇక్కడ పనికోసమని వచ్చారట.
ఆహా.
ఎవరో తెలియని వ్యక్తులు అతని బ్యాగ్ని తీసుకువెళ్ళిపోయారట.
సరే, నువ్వేం చేసావు?
ఛార్జీలకి డబ్బులు లేక నన్ను అడిగితే ఒక ఐదు వందల రూపాయలు ఇచ్చి పంపించాను.
ఎందుకిచ్చావు?
పాపమండి, అతను డబ్బులు పోగొట్టుకొని తినడానికి కూడా డబ్బులు లేవంటే ఇచ్చి పంపించాను.
అయ్యో అయ్యో, ఇలాగే చాలామంది సిటీలో తిరుగుతున్నారు. ఎక్కడో ఊరు నుంచి వచ్చాము, డబ్బులు పోగొట్టుకున్నాము, తినడానికి కూడా డబ్బులు లేవు అంటారు. ఛార్జీలకు కూడా డబ్బులు లేవని ఇంటింటికి వెళ్ళి డబ్బులు ఇవ్వమని అడుగుతారు. మనం ఇచ్చే డబ్బులు తీసుకొని మందు తాగుతారు. అసలు ఇలాంటి వాళ్ళకి డబ్బులే ఇవ్వకూడదు తెలుసా?
ఏమండి, మీరలా చెప్పకండి, అందరూ ఒకేలాగా ఉండరు కదా.
నిజమే, కానీ వీడిని చూస్తుంటే డబ్బులు తీసుకుని తాగేవాడిలాగానే ఉన్నాడు.
సర్లేండి, వదిలేయండి. మనకు ఐదు వందలంటే పెద్ద విషయమేమీ కాదు కదా. మరి అబద్ధం చెప్పి తీసుకువెళ్తే వాడికే పాపం చేరుతుంది.
సర్లే, ఇలాంటి వాళ్ళ గురించి మాట్లాడి మన టైం ఎందుకు మనం వేస్ట్ చేసుకోవడం. సరే, తాగడానికి టీ తీసుకురా.
సరేనండి. మనం ఈ సొసైటీలో ఎంత జాగ్రత్తగా ఉన్నా ఈ చీటింగ్ అనేది జరుగుతూనే ఉంది కదూ. ఆయన చెప్పింది కూడా కరెక్టే. ఇక నుంచి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి.
మేడం,
ఉమ్,
అరటిపళ్ళు కొనుక్కుంటారా మేడం?
వద్దు.
మేడం, ఈ కాలనీ మొత్తం నేనే అరటిపళ్ళు సేల్ చేస్తుంటాను మేడం. మీరు ఒక్క డజన్ అరటిపళ్ళు కొనుక్కుంటే బాగుంటుంది మేడం.
ఉమ్, ఇప్పుడు వద్దండి.
మేడం, మీరు అరటిపళ్ళు కొనాలంటే ఎక్కడికెళ్ళి కొంటారు మేడం?
ఇక్కడెక్కడైనా బయట లేదంటే మార్కెట్కి వెళ్ళి కొనుక్కుంటాను.
ఏంటి మేడం ఇలా చేస్తున్నారు? మీరు బయటెక్కడో మార్కెట్లోనో కొనుక్కుంటే నాలాంటి వాళ్ళు ఎలా బతుకుతారు మేడం? మీరు నా దగ్గర ఒక్క డజన్ అరటిపళ్ళు కొనుక్కోండి, నేను చాలా సంతోషిస్తాను మేడం. మా దగ్గర అరటిపళ్ళు చాలా బాగుంటాయి మేడం. అరటిపళ్ళే కాదు మేడం, మా దగ్గర ఏ పళ్ళైనా చాలా బాగుంటాయి మేడం. మీకు ఏ పళ్ళు కావాలన్నా మమ్మల్ని అడగండి మేడం.
ఉమ్,
నాకు దగ్గరలో ఉన్న మార్కెట్లో చవకగా కొని మీకు తీసుకొచ్చిస్తాను. ప్లీజ్ తీసుకోండి మేడం. ఉదయం నుంచి తిరుగుతూనే ఉన్నాను మేడం, ఒక్కళ్ళు కూడా కొనుక్కోలేదు మేడం. ప్లీజ్ మేడం, కొనుక్కోండి మేడం.
ఉమ్,
మీరు గనక మాలాంటి వాళ్ళ దగ్గర పళ్ళు కొనుక్కుంటే మాకు కొంచెం సహాయం చేసినట్టు అవుతుంది మేడం.
ఉమ్.
Please madam.
అయ్యో, ఏంటయ్యా నువ్వు ఇలా సెంటిమెంట్గా మాట్లాడుతున్నావు? సరే, ఆ పళ్ళిటివ్వు చూద్దాం. అరటిపళ్ళు నిజంగానే బావుంటాయా?
చాలా బాగుంటాయి మేడం. కావాలంటే ఈ ఒక్క పండు టేస్ట్ చూడండి.
ఏంటి వీడు ఒక అరటిపండిచ్చి తినమని చెప్తున్నాడు? ఒకవేళ ఇందులో ఏవైనా మందు కలుపుంటాడా? ఇది తిని నేను స్పృహ తప్పి పడిపోతే ఇతను ఇక్కడున్న వస్తువులన్నీ తీసుకొని పారిపోవచ్చు. అలా కూడా జరగచ్చు. నేను చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఏంటి మేడం, ఏం ఆలోచిస్తున్నారు?
ఆ,
తినండి. మంచి పండు మేడం, ఒక్కసారి తిని చూడండి. తర్వాత ఇంకెప్పుడైనా మా దగ్గరే కొంటారు మేడం.
ఒక సెకండ్ ఉండండి. ఇదిగోండి, తీసుకోండి.
మేడం, చిల్లర లేదు మేడం.
పర్వాలేదు, రేపు వస్తానన్నారుగా మీరు.
Okay, thanks madam.
సరే, ఇటివ్వండి.
ఈ పళ్ళు చాలా బాగుంటాయి మేడం. ఈరోజు ఈ పళ్ళు తింటారు కదా, ఎలా ఉన్నాయో రేపు చెప్పండి, సరేనా?
సరే.
వస్తాను మేడం. Madam, madam.
నిన్న అరటిపళ్ళు ఇచ్చాను కదా మేడం, ఎలా ఉన్నాయి? ఈరోజు కూడా ఓ డజన్ అరటిపళ్ళు తీసుకోండి మేడం.
నువ్వు ఏ అరటిపళ్ళిచ్చావయ్యా? అస్సలు బాగోలేవు. ఏదో ప్రాధేయపడుతున్నావని తీసుకున్నాను గాని ఇలా ఉంటాయని అస్సలు ఊహించలేదు.
అవునా, ఏమైంది మేడం? మా దగ్గర అరటిపళ్ళు కొన్న వాళ్ళందరూ చాలా బాగున్నాయంటారు మేడం, మీరేమో బాలేదంటున్నారేంటి?
అస్సలు బాగోలేదయ్యా. నువ్వు కాసేపు ఇక్కడే ఉండు.
ఆ?
ఇదిగో, నువ్వు కూడా ఒకటి తిని ఎలా ఉందో చెప్పు నాకు. తిను. తిని చూసి టేస్ట్ ఎలా ఉందో చెప్పు.
ఏంటి మేడం, బానే ఉంది కదా?
అలాగా? నీకిందులో డిఫరెన్సే తెలియడం లేదా?
లేదు మేడం, ఇది బాగానే ఉంది.
లేదండి, ఇది అరటిపండులా లేదు, ఏదోలా ఉంది. అరటిపండంటే ఇలా ఉండదు, చాలా మంచి టేస్ట్గా ఉంటుంది కదా. ఇది అసలు అరటిపండు టేస్ట్లోనే లేదు. అరటికాయ తీసుకొని కెమికల్లో పండించిన పండు ఇది. ఇది స్వీట్గా కూడా లేదు, చాలా నార్మల్గా ఉంది.
సారీ మేడం, అలా ఎందుకైందో తెలియడం లేదు.
లేదు, మీకు ఎవరైతే వ్యాపారం చేసుకోవడానికి ఇస్తున్నారో ఒకసారి వెళ్ళి వాళ్ళని కనుక్కోండి. ఇది న్యాచురల్గా పండిందా లేదా ఏదైనా కెమికల్ పెట్టి పండు కాయిస్తున్నారని తెలుసుకోండి.
సరే మేడం, మరి ఈరోజు తీసుకుంటారా?
ఏం మాట్లాడుతున్నారండి మీరు అసలు? నిన్న తీసుకున్నదే బాలేదని చెప్తున్నాను, మరి ఈ రోజు కూడా అసలు ఎలా తీసుకుంటానండి నేను? నాకేం వద్దు, ఇలాంటివి తింటే చాలా రోగాలొస్తాయి. ముందు మీరు వెంటనే వెళ్ళి మీకు వ్యాపారానికి ఇచ్చిన చోట కనుక్కోండి. వాళ్ళు న్యాచురల్గా వచ్చే అరటిపళ్ళిస్తే అప్పుడు నేను తీసుకుంటాను. అంతేగాని ఇలా కెమికల్తో పండించిన అరటిపళ్ళిస్తే నేను అస్సలు తీసుకోను. ఎవరికీ ఇలాగా కెమికల్ పళ్ళు అమ్మకండి, అది ఆరోగ్యానికి మంచిది కాదు.
సరే మేడం, ఇక నుంచి ఇలా జరగకుండా చూసుకుంటాను మేడం.
సరే వెళ్ళండి.
ఉమ్.